మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా masala vankaya చేస్తున్నా.
ఓకే.
నల్లయి నల్ల వంకాయలు తీసుకొని చిన్న చిన్నవి మసాలా వంకాయకి ఇట్లా ఉంటే బాగుంటాయి, చిన్న చిన్నవి.
ఉమ్.
అలానే మళ్ళీ కొడుతున్నాయి, అన్నీ బేస్ అవుతున్నాయి, ఇంకా తాజాగా ఉన్నాయి. ఇప్పుడు masala vankaya చేస్తాం. ఇది ఇక ఉప్పేసి కోసుకొని పెట్టినా ఇవి. ఇక మసాలా వంకాయకు కావాల్సిన మసాలాలు ఇవి: కొబ్బరి, నువ్వులు, పల్లీలు, ధనియాలు, ఇక మెంతులు, జీలకర్ర. ఇవన్నీ ఇప్పుడు వేయించుకుందాము. ఇప్పుడు పల్లీలు వేయించుకుందాము. ఇప్పుడు పల్లీలు ఇవి వేయించుకుందాము మంచిగా. ఇవి ఎందుకంటే కొంచెం దొడ్డుగుంటాయి కదా, ఇవన్నీ జల్దీ ఏగుతాయి. ఇవి ఏగాయి కదా పల్లీలు, కొంచెం సేపు ఇవి వేగినాక ఇవి వేసుకుందాం. ఇక లైట్గా పల్లీలు వేగినాయి. ఇప్పుడు దీనిలో ఇప్పుడు ధనియాలు వేసుకుందాము. ఇవి మెంతులు కూడా వేసుకుందాం. ధనియాలు, మెంతులు, ఇక జీలకర్ర కూడా వేసుకుందాం ఇలానే. ధనియాలు, జీలకర్ర, మెంతులు, పల్లీలు ఇవి లైట్ వేగినట్లు అయినాక నువ్వులు వేసుకుందాం ఇలా. ఇక జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసినాం కదా, ఇప్పుడు ఇవి లైట్గా వేగినాయి. ఇప్పుడు నువ్వులు కూడా వేసుకుందాం ఇలానే. ఎందుకంటే నువ్వులు ఎండ చిటపటలు అంటుంటాయి, వేడి ఉంటే చాలు నువ్వులు వేసానికి ఎగురుతున్నాయి. ఇప్పుడు నువ్వులు కూడా చిటపట అంటున్నాయి కదా, ఇలానే పల్లీలు ఇవి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుందాము. పచ్చి కొబ్బరి అయినా సరే, ఎండిన కొబ్బరి అయినా సరే, నేను పచ్చి కొబ్బరి వేసిన, ఏదైనా వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు తీసుకుందాం. ఇక కొబ్బరి కొంచెం వేడి అయినట్లు ఉంటే చాలు. ఇక ఇట్లా వేగినాయి కదా కొంచెం లైట్ లైట్గా, ఇవి తీసుకుందాం ఇప్పుడు. ఇక ఇప్పుడు కొంచెం ఇవి చల్లగా కావాలి. ఇవి చల్లగా అయ్యే వరకు ఇక్కడ vankaya తాలింపు వేసుకుందాము. బొగాని పెట్టిన ఇప్పుడు ఇక బొగాని వేడయింది, నూనె వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఎక్కువనే పడుతుంది మసాలా వంకాయకు. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాము.
ఇక టమాటాలు కూడా వేసుకుందాం. ఒక చిన్న టమాటా సన్న ముక్కలు కోసి పెట్టిన. ఇంకా మసాలా వంకాయలో టమాటా ఎక్కువ వేయద్దు, చిన్నది వేసిన మాయలేమన్నట్లు ఉండాలి ఒక టమాటా చిన్నది. ఎందుకంటే చింతపులుసు చేసాం కదా, అందుకు టమాటా ఒకటి వేసిన మాయలేదు అన్నట్లు వేయాలి. వేయకున్నా పర్వాలేదు కానీ వేయాలి. ఇవి మంచి ఎర్రగా ఇలా వేగాలి. ఇక ఉల్లిగడ్డ టమాటా ఇట్లా మంచిగా వేగింది. ఇప్పుడు కళ్యామాకు వేసుకుందాము. కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర కళ్యామాకు వేసుకుందాము. ఒకసారి ఇట్లా కలిపిన అట్లా అని ఇలా పసుపు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేద్దాము. ఇక పసుపు ఉప్పు వేసినాం కదా, కొంచెం ఒక ఒక నిమిషం ఇట్లా కలుపుకుందాము. ఇప్పుడు కొత్తిమీర కళ్యామాకు పసుపు ఉప్పు వేసినాం కదా, ఇప్పుడు వంకాయలు వేసుకుందాము. వంకాయలు వేసినాం కదా, నూనెలో మంచిగా ఉడికి ఉడికించుకోవాలి. ఎందుకంటే ఉప్పు వేసినాం కదా, ఉప్పు వేసినందుకు ఈ వంకాయలలో పోతుంది మంచిగా నూనెలో ఉడికించుకుంటే వంకాయ బాగా టేస్ట్ వస్తుంది. మనం వంకాయలలో మసాలా నింపి వేస్తాం కదా, వేసినా కానీ మళ్ళీ వాటర్ పోస్తే వంకాయలలో ఏముండదు, బయటికే వచ్చేస్తుంది. ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇక రెండు నిమిషాలు ఇట్లా మంచిగా మగ్గాలి, నూనెలు మగ్గని. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఈ మసాలాలు మిక్సీ చేసుకొని వస్తాము. ఇక ఒక మూడు లవంగాలు వేస్తున్నా. ఇక నానబెట్టుకున్న చింతపండు ఇప్పుడు ఇళ్ళనే వేస్తా చింతపండు కూడా. ఇప్పుడు కారం వేసుకుందాం ఇళ్ళనే.
కూరకు సరిపోయినంత కారం వేసుకుందాము. ఇది మాది కారం ఎక్కువ ఉంది, అందుకే కొంచెం వేస్తా. ఇక వంకాయలు వేసినా కదా ఉప్పు కొంచెము, ఇప్పుడు ఇలా కొంచెం అంత వేసాము. ఇప్పుడు వంకాయలు అలా తాలింపులు వేసినాం కదా ఉప్పు, ఆ కూర వంకాయలు సరిపడా వేసిన. ఇప్పుడు ఈ మసాలాకు సరిపడా ఇందులో వేసిన. మా అందులో వేసింది ఇందులో వేసింది అనుకోకూడదు, ఇంట్లో కొంచెం వేసిన అందులో కొంచెం వేసిన. ఇప్పుడు ఈ మసాలా రుబ్బుకొని వస్తా, పేస్ట్ చేసుకొని వస్తా. ఇక మసాలాలన్నీ పేస్ట్ చేసుకొని తీసుకొచ్చిన. ఇట్లా సన్నం సన్నం చేసుకోవాలి. ఇట్లా ఒక ఐదు ఐదు నిమిషాలు మగ్గాలన్న కదా, మంచిగా ఐదు నిమిషాలు నూనెలో మగ్గింది. ఇట్లా నూనెలో ఉడికించుకోవాలి వంకాయలు. ఇలా అల్లం ఎల్లిగడ్డ వేస్తాం ఇప్పుడు. ఇవి ఉల్లిగడ్డలు వేస్తుంటాయి అల్లం ఎల్లిగడ్డ, కానీ వంకాయలు అడగడుతుంటుంది ఊరికే అల్లం ఎల్లిగడ్డ వేస్తే తాలింపులు వేస్తాయి. ఇక కలుపుతుండాలి, అందుకే వంకాయలు ఉడకాయి. ఇక అందుకే తా ఇప్పుడు వంకాయలు మంచిగా నూనెలు ఉడికినాక అల్లం ఎల్లిగడ్డ వేసిన. ఈ అల్లం ఎల్లిగడ్డ వాసన పోయిన దగ్గర కొంచెం నూనె ఇట్లా కలుపుకుందాము. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాం కదా, మంచిగా రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఇక మసాలా చేసిన మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మసాలా వేసినాం కదా, మంచిగా మసాలా కూడా నూనెలో ఉడికించుకుందాం. ఇట్లా ఇట్లా నూనెలో ఉడికించుకుంటే మంచిగా ఉంటుంది. వాటర్ ఇప్పుడే పోయొద్దు, మంచిగా మసాలా కూడా నూనెలో ఉడకాలి. వంకాయలు మసాలా అంతా నూనెలో ఉడికినాక వాటర్ పోసుకుంటేనే కూర అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మనం ఇట్లా మసాలా వేయగానే వెంటనే వాటర్ పోసి పోస్తే పచ్చి పచ్చి వాసనే ఉంటుంది, అంత ఉడకదు. ఇప్పుడు నూనె ఉడికిందంటే బాగుంటుంది. సన్నటి మంట మీద ఉడికించుకుందాము కొంచెంసేపు. ఒక ఐదు నిమిషాలు మసాలా ఉడకాలన్న కదా, ఉడుకుతుంది. ఇంకా ఇదంతా ఉడుకుతున్నది.
వాటర్ పోయలేం కదా మనము. మసాలా ఇది వేసినాక మళ్ళీ ఐదు నిమిషాలు ఉడికించుకోవాలన్న కదా, ఐదు నిమిషాలు అయిపోయింది. ఇక మంచిగా ఇట్లా కలుపుకుంటున్నాం కదా. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. ఇప్పుడు ఇక మిక్సీ జార్కంతా ఇది ఉంటుంది కదా మసాలా. ఇప్పుడు వాటర్ పోతాం. ఇక మనకు కా కావాల్సిన వాటర్ పోసుకుందాం. చిక్కగా కావాలంటే వాటర్ కొంచెం పోసుకోవాలి. మనం ఇంకొంచెం పలసగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, మంచిగా వాటర్ పోసి కలుపుకున్నాం కదా, మంచిగా ఉడకజేసాం. ఇక ఒక పది నిమిషాలు ఉడకని వాటర్. ఇక మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకుందాం. ఇక పది నిమిషాలు అయింది, చూసుకుందాం ఇక ఎట్లయిందో. మూత తీసి చూద్దాం.
ఆయిల్ అంతా పైకి తేలింది.
ఆయిల్ అయితే పైకి తేలింది మంచిగా. ఇట్లా తేలింది అంటే వంకాయ కూడా ఉడికినట్లే. సరే కలుపుదాము. ఇట్లా ఆయిల్ సపరేట్ అయిందంటే ఇక కూర రెడీ అయినట్లే. ఉడికింది వంకాయ మంచిగా. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది. మనం తింటుంటే పుల్ల పుల్లగా ఈ మసాలా అంతా పడుతుంది కదా, బాగుంటుంది మిరపకాయలు. అందుకే మిరపకాయలు వేసిన. ఇప్పుడు మిరపకాయలు వేసినాక మూత పెట్టుకుందాము. ఒక రెండు నిమిషాలు మగ్గినాక దించుకుందాం. రెండు నిమిషాలు అయింది, ఇక మంచిగా మగ్గినాయి. ఇప్పుడు తీసుకుందాం, ఇక వంకాయ దించుకుందాము. రెడీ అయిపోయింది. మూత పెట్టి
Wow, super yummy yummy masala vankaya curry అయితే రెడీ అయిపోయింది.
సూపర్ సూపర్ వంకాయ masala vankaya రెడీ అయిపోయింది. నీకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి చూడంగానే. ఇట్లా
బగారా రైస్ అయితే ఇంకా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది. మటన్ కూడా వారదు దీని ముందర. మిరపకాయలు కూడా ఇట్లా మగ్గినాయి కదా, చాలా బాగుంటాయి మనం తింటుంటే మసాలా మిరపకాయలు.
సో వేడి వేడి masala vankaya curry.
వేడి వేడి అన్నము, వేడి వేడి మసాలా వంకాయ, వేడి వేడి అన్నము, ఈ వేడి వేడి మసాలా వంకాయ ఇలా కలుపుకొని తింటుంటే ఎంత బాగుంటుంది. పొగలు వెళ్తుంటుంది కదా, ఇంకో బుక్ ఎక్కువనే పోతుంది.
ఇలా కలుపుకొని ఇలా వంకాయ పెట్టుకొని తింటే.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye. నేనైతే ఆగుతలేను, ఇక తినేస్తున్నా.